హాయ్ అండి, ఇవాల్టి వీడియో ఏంటి అంటే ఎంతో టేస్టీగా అలానే అంతకంటే హెల్తీగా ఒక మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మామిడికాయలు అయితే ఎక్కడంటే అక్కడ దొరుకుతూనే ఉంటాయి. అలానే పెసరపప్పు రెగ్యులర్గా మన ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో మంచి కర్రీ. ఇంతకీ ఆ కర్రీ ఏంటో నేను చెప్పకుండానే మీకు అర్థమైపోయి ఉంటుంది. నోరూరించే mamidikaya pappu. mamidikaya pappu మంచి రుచిగా రావాలంటే ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పప్పు అయితే వేసుకొని వాటర్ పోసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా అయితే కడగాలండి. ఆ తర్వాత ఫ్రెష్ వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో ఒక 2 అంటే 2 నిమిషాలు ఉడికించారంటే పప్పు అయితే చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడ మనము పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదండి, త్వరగానే పప్పు అయితే ఉడికిపోతుంది. పప్పు ఇంకొంచెం త్వరగా ఉడికితే బాగుండని మనకు అనిపించినప్పుడు ఒక గంట పాటు అయితే వాటర్లో నానబెట్టి ఆ తర్వాత అయితే పప్పు అయితే వండుకోండి, త్వరగా అయితే ఉడుకుతుంది పప్పు ఈ విధంగా చేస్తే. ఇక్కడ మనము ఎలాంటి పప్పు గుత్తి వాడాల్సిన అవసరం లేదండి, పెసరపప్పు కాబట్టి త్వరగా ఉడికిపోతుందని చెప్పాను కదా. పప్పు ఉడికిన తర్వాత ఉప్పు అయితే వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒక 4 టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో కొంచెం మగ్గిన తర్వాత ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ మనము సగం మామిడికాయ ముక్కలు తీసుకుంటే సరిపోతుంది, మొత్తం మామిడికాయ పీసెస్ అవసరం లేదు. ఇక్కడ మనము ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. టమాటో వేసిన తర్వాత టమాటో మగ్గిన తర్వాత మాత్రమే మామిడికాయ ముక్కలు యాడ్ చేయాలి. టమాటో మామిడికాయ ఒకేసారి యాడ్ చేస్తే ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. అందుకే వేరువేరుగా అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోవాలి. కరెక్ట్గా చెప్పాలంటే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఇక్కడ పప్పు ఉడికేలోపు తాలింపు కూడా మనమైతే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం పెట్టే తాలింపులోనే పప్పుకి మరింత రుచి అయితే యాడ్ అవుతుందండి. స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. అంటే ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలానే 2 ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేయాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఉంచి పోపునైతే ఫ్రై చేయాలండి. ఇక్కడ పోపు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనము ఒక పక్క ఉడికిస్తూ ఉన్న పప్పునైతే ఈ తాలింపులోకి అయితే వేసుకోవాలండి. ఎప్పుడైనా కూడా మనము తాలింపు పెట్టిన గిన్నెలోకి మాత్రమే పప్పునైతే వంపుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మనం పెట్టిన తాలింపు అంతా కూడా పప్పుకైతే యాడ్ అవుతుంది.
ఇక్కడ తాలింపు వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వాలండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మామిడికాయ పప్పు రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసి దింపేయడమే. వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి తగిలించుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. నేను చేసిన వంట మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ ఇవ్వండి. మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.